జ్యోత్స్న, ఈరోజు ఆఫీస్లో నాకు బోనస్ ఇచ్చారే.
అవునా, మంచి గుడ్ న్యూస్ చెప్పారండి.
మొన్న నువ్వేదో తీసుకుంటున్నావు కదా, ఇదిగో ఈ డబ్బులతో తీసుకో.
Thanks అండి.
అమ్మా, నాకు బోనస్ ఇచ్చారమ్మా.
ఒరే, మీ సంతోషం కోసమే కాదురా, మన ఇంటి ఆడపిల్లని కూడా పట్టించుకోనరా.
ఏమైందమ్మా?
మొన్న చెల్లెల ఇంటికి వెళ్ళాను కదా.
అమ్మా, పెళ్లిలో ఫర్నిచర్ పెడతామన్నారు కదమ్మా, పెట్టలేదని మా అత్తయ్య నాతో సరిగ్గా మాట్లాడడం మానేశారమ్మా. ఆయన కూడా సరిగ్గా మాట్లాడట్లేదు. కొంచెం అన్నయ్యకి చెప్పమ్మా.
అన్నీకి నేను చెప్తానులే అమ్మా. చెప్పుకొని చాలా బాధపడుతుందిరా. ఫర్నిచర్ ఏదో కొనిచ్చిరా.
అయినా ఇంత తక్కువ డబ్బులతో అంత ఫర్నిచర్ ఎలా కొనగలనమ్మా?
ఏమండి, మన దగ్గర ఉన్న తక్కువ అమౌంట్ తోనే మనకు కావాల్సిన ఫర్నిచర్ ఐటమ్స్ అన్ని కూడా ఆగస్ట్ 15th offer లో బాంటియా ఫర్నిచర్స్ వాళ్ళ దగ్గర అతి తక్కువ ధరలకే దొరుకుతున్నాయి. ఇండిపెండెన్స్ డే ఆఫర్స్ కింద బాంటియా ఫర్నిచర్స్ వాళ్ళు 40,000 రూపాయల teakwood bed with mattress కేవలం వీళ్ళు 22,222 రూపాయలకి ఇస్తున్నారు. అలానే వీళ్ళు 1,00,000 రూపాయల విలువైన 3+3 sofa set plus free recliner chair కేవలం 29,999 రూపాయలకి ఇస్తున్నారు. 65,000 రూపాయల మసాజ్ రెక్లైనర్ కేవలం 14,999 రూపాయలకి ఇస్తున్నారు. అలానే 12,000 రూపాయల queen size steel bed offer లో 4,999 రూపాయలకి ఇస్తున్నారు. అంతేకాదండి, మన దగ్గర ఉన్న ఓల్డ్ ఫర్నిచర్ ఐటమ్స్ పైన 20% వరకు డిస్కౌంట్ పొందొచ్చు. మన దగ్గర ఉన్న పాత మ్యాట్రస్ ఇచ్చేసి కొత్త మ్యాట్రస్ తీసుకోవచ్చు. Exchange value up to 10,000 ఉంటుంది. టూ పిల్లోస్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. కొత్త మ్యాట్రస్ పైన అడిషనల్ గా 15% డిస్కౌంట్ కూడా పొందొచ్చు. వీళ్ళ దగ్గర 0% డౌన్ పేమెంట్ ఈఎంఐ ఆప్షన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీళ్ళకి హైదరాబాద్, వరంగల్, కరీంనగర్, విజయవాడలో కూడా బ్రాంచెస్ ఉన్నాయి. ఇంకా లేట్ చేయకుండా వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి కాల్ చేసి మీ దగ్గరలో ఉన్న స్టోర్ కి విజిట్ చేయండి.